ఈ సదరు వీరరాఘవరెడ్డికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ లో అసలు ఎవరు వీళ్ళందరూ ఏంటి అనే దాని గురించి ఒక పెద్ద ఎత్తున లిస్టే ఉంది. ఎవరెవరు వచ్చారు ఇతని కోసం అనేది ఫస్ట్ వ్యక్తిని వీరరాఘవరెడ్డిగా పోలీసులు గుర్తించారు. ఇతనితో పాటు చాలా మందిని అరెస్ట్ చేశారు. అయితే మిగిలిన పద్నాలుగు మందిని పట్టుకోవడం కోసం రెండు బృందాలను పోలీసులు సెపరేట్ గా ఏర్పాటు చేశారు. వీరరాఘవరెడ్డి నేర ప్రవృత్తి గురించి కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో ఆరా తీస్తూ దాని గురించి రాసుకొచ్చారు. అంతకు ముందు రంగరాజన్ గారిని ఇదివరకు ఎప్పుడన్నా కలిశారా, అలా కలిశాడు అని చెప్పడానికి ఎటువంటి దాఖలు అయితే కనిపించలే. అయితే డీజీపీ జితేందర్ యొక్క పర్యవేక్షణలో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఈ కేసును ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని విచారణ అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం రిమాండ్ రిపోర్ట్ లో కనిపిస్తుంది ఇదంతా. అరెస్ట్ అయినటువంటి ఇతరుల పేర్లు ఏంటంటే, ఫస్ట్ ఇతని పేరు కొవ్వూరి veeraraghavareddy, ఇతని ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్, ఇతని వృత్తి సంగీత ఉపాధ్యాయుడు. సో మణికొండ తాత్కాలిక నివాసం అవుతుంది. ఇక నాగనపల్లి సాయన రెండో అతను, ఇతను వయసు నలభై నాలుగు సంవత్సరాలు, వృత్తి మందుల షాప్ నడుపుకునే అతను, అతను నిజామాబాద్ సంబంధించినటువంటి అతను, బోధన్ సొంతూరు. భూక్యా గోపాలరావు, ఇతను వయసు ఇరవై రెండు సంవత్సరాలు, కూలి చేసుకుని బతికేటువంటి అతను. సో ఖమ్మం జిల్లా తల్లాడ మండలం వెంకట్రాముల తండ సొంత ప్లేస్ ఇతనికి, మూడో అతనికి. ఇతను కూలి చేసుకుని బతికేటువంటి అతను. మరి ఇతని ట్రాప్ లో ఎట్లా పడ్డాడు ఏంటి అనే దాని గురించి క్లారిటీ లేదు. సో నాలుగో వ్యక్తి భూక్యా శ్రీను, నలభై ఏడు సంవత్సరాలటువంటి వయసు, టైలర్ వృత్తి, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, అంజనాపురం అని. అంకోలు శిరీష అనేటువంటి వ్యక్తి కూడా ఉంది, ఆమె వయసు ముప్పై మూడు సంవత్సరాలు, ఆమె కూడా కూలీగా పనిచేస్తుంది. సో అంజనాపురం సొంతూరు ఆమెది కూడా. దానోత్ దేవి రాణి, ఈమె వయసు ముప్పై సంవత్సరాలు, కూలీగా పనిచేస్తుంది, ఖమ్మం జిల్లా నరయం బజార్ అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. పోలీసుల నుంచి తప్పించుకున్నటువంటి వెళ్తున్న వాళ్ళ లిస్టు అంకుష్ పవార్ ఇంకా దొరకలేదు, రాజ్యలక్ష్మి, జనపాల గోవింద, అట్లాగే వెంకటేశ్వర్లు, దేవిరెడ్డి వీరబాబు, మూర్తి, రమణ, శివ, లక్ష్మణ్, జగదీష్, రమాదేవి, మూకాంబిక, అట్లాగే శివయ్య, పాతబాబు, గురుప్రసాద్, సేన, అట్లా ఇట్లా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరి మీద ఉన్నటువంటి కేసులు ఇప్పటివరకు పెట్టింది ఏంటంటే అక్రమంగా సమావేశం కావడం, గాయం చేయడానికి ప్రణాళిక రచించి ఇంట్లోకి వెళ్ళడం, అవమానించడం ద్వారా శాంతికి భంగం కలిగించడం, హాని చేస్తామని బెదిరించడం, చంపుతాం లేదా గాయపరుస్తామని బెదిరించి వసూలు చేయడం, హత్యకి లేదా తీవ్రమైనటువంటి గాయాలు చేయడానికి ప్రయత్నించడం, ఈ నేరాల కింద కేసులు పెట్టారు. ఈ కేసులు section one eighty nine of two, triple three, one fifteen of two, three fifty two పెట్టారు, three fifty one of three పెట్టారు, అట్లాగే three not five of eight పెట్టారు, వన్ నైన్టీ బిఎన్ఎస్, ఇవన్నీ కూడా బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసులు పెట్టారు అనమాట. ఈ రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి పది సంవత్సరాల క్రితం తెలంగాణలో ఆంధ్రుల సంఘం అని ఒక పేరు మీద ఒక సంఘాన్ని పెట్టాడు అప్పట్లో. అట్లాగే యాబిడ్స్, బంజారాహిల్స్, గోల్కొండ పోలీస్ స్టేషన్ లో ఇతని మీద కేసులు ఉన్నాయి. దీంతో పాటు ఇతను వేరే కేసుల్లో కూడా ఇరుక్కున్నాడు అనేటువంటిది కూడా మెన్షన్ చేశారు. మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం దీనికి సంబంధించి. హ్యాబిట్స్ లో ఒక అమ్మాయితో ఇతను మిస్బిహేవ్ చేశాడు అంటూ కూడా ఇతనికి సంబంధించి కేసెస్ అయితే అప్పటి నుంచి కూడా రన్ అవుతూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి chilkurbalaji దేవస్థానం ప్రధాన అర్చకులు రంగరాజన్ మీద దాడి కేసులో మొయినాబాద్ పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. వీరరాఘవరెడ్డితో పాటు మరో పదమూడు మందిని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు veeraraghavareddy తూర్పుగోదావరి జిల్లాకు చెందినవాడు కాగా నిజామాబాద్ చెందినటువంటి ఇందాక చెప్పుకున్నాం కదా లిస్టు వీళ్ళందరూ ఉన్నారు. అయితే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి కొప్పవరానికి చెందిన veeraraghavareddy Manikonda Panchavati కాలనీలో నివాసం ఉంటూ సంగీత మాస్టర్ గా పనిచేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో Andhra association for Telangana Andhra people పేరుతో సంఘాన్ని ఏర్పాటు చేశారు. మూసాపేటలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్టర్ చేయించారు. హిందూ ధర్మాన్ని ఇతర మతాలను నాశనం చేస్తున్నాయని కోర్టులు పోలీసులు దీని మీద పనిచేయట్లేదని ఇందుకోసం ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లుగా రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. రామరాజ్య స్థాపనకి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ ముఖ్యమని తెలిపినట్టు పేర్కొన్నారు. తనకు తాను ముక్కంటిగా అవతారం ప్రచారం చేసుకున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా ఫేస్బుక్ పేజ్, యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి భగవద్గీత శ్లోకాలు చెప్తూ కొందరు ఫాలోవర్లను సంపాదించుకున్నట్టు రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రామదండును తయారు చేసేందుకు వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ప్రచారం చేశారు. దా రామదండుకి విరాళాలు సేకరించేందుకు కోసలేంద్ర ట్రస్ట్ పేరుతో ఎన్జిఓ ఏర్పాటు చేసి భార్యని చైర్మన్ గా పెట్టి తన అధ్యక్షుడిగా ఉన్నారట. తనకు పరిచయం ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ చెందిన శ్యామ్ అనే వ్యక్తి సాయంతో ramarajyam వెబ్సైట్ ను తయారు చేయించుకున్నారు. గతంలో మణికొండ గోల్డెన్ టెంపుల్లో ప్రత్యేక సమావేశాలు veeraraghavareddy ఏర్పాటు చేశారని రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ముప్పై గురించి ప్రసంగాలు ఇచ్చినట్టు తెలిపారు. రామదండుకి మనుషులు రిక్రూట్ చేసే విషయం మీద తొలిసారి రాఘవేంద్ర అనే వ్యక్తి సాయంతో chilkurbalaji అర్కులు రంగ అర్చకులు రంగరాజన్ veeraraghavareddy కలవగా ఆయన స్పందించలేదు. రిమాండ్ రిపోర్టులో ఈ విషయం పోలీసులు పేర్కొన్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు తన సైన్యంలో చేరిన వారికి నెలకి ఇరవై వేలు జీతం ఇస్తామని veeraraghavareddy ప్రచారం చేసినట్టు ఈ ప్రకటనతో ఇరవై ఒక్క మంది ఆయన కలిసి సైన్యంలో చేరారని తెలిపారు. వీరంతా గత నెల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అక్కడ తాము చేయాల్సిన పని మీద ప్రమాణం చేయించడం తెలిపారు. ఆ తర్వాత నాలుగో తారీఖున రాఘవరెడ్డి స్నేహితుడు న్యాయవాది అయిన దామోదర్ రెడ్డి సాయంతో కాప్రా దమ్మాయిగూడలో ఉదయరెడ్డి అనేటువంటి వ్యక్తి నివాసంలో నిందితులంతా సమావేశమయ్యారు. అక్కడ రంగరాజన్ వద్దకు వెళ్లే విషయం మీద మాట్లాడుకున్నట్టు పేర్కొన్నారు. నిందితులకి తలో రెండు వేలు ఇచ్చి యూనిఫామ్ కుట్టించుకున్న తర్వాత ఈ నెల ఆరున అదే ప్రదేశంలో కలిసి ఫోటోలు దిగి సామాజిక మాధ్యమాల్లో పెట్టారు. ప్లాన్ ప్రకారం ఏడో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు రంగరాజన్ ఇంటికి ముందు మూడు కార్లలో వెళ్లారు. వారిని చూసిన రంగరాజన్ స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత మాట్లాడతానని చెప్పినా వినకుండా దాడికి పాల్పడ్డారని రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. తాము చెప్పినట్టు వినకపోతే ఇక్కడ నుంచి తీసుకెళ్తామని, పరిస్థితులు దారుణంగా ఉంటాయని బెదిరించారని, దాడి చేసిన వీడియోలు ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేశారని రిమాండ్ రిపోర్ట్లో క్లియర్ గా పేర్కొన్నారు.